Welcome to A P T V ten news. T D P నాయకుడి ఇంట్లో చోరీ. కోసిగిలో రెడ్ హ్యాండెడ్ గా దొరికిన దొంగలు. టిడిపి నాయకుడి ఇంట్లో చోరీకి ప్రయత్నిస్తుండగా అప్రమత్తమైన బాధితులు. కర్నూలు జిల్లా కోసిగి కడపలం కోసిగయ్య ఆలయం సమీపంలో టిడిపి నాయకుడు సోదరుడే అయినటువంటి తోవి వెంకటేష్ గత నాలుగు రోజుల క్రితం ఆయన సొంత పనుల మీద ఊరికి వెళ్లారు. దానిని అదునుగా భావించిన ఇద్దరు దొంగలు తోవి వెంకటేష్ ఇంటిలో సోమవారం అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఇద్దరు దొంగలు ఐరన్ రాడ్డుతో ఇళ్లకున్న తాళాలను పగలగొట్టి ఇంటి లోపలికి చొరబడ్డారు. తాళాలు పగలగొడుతున్న సమయంలో వినికిడిని విని వెంటనే అప్రమత్తమైన మాజీ జడ్పీటీసీ తోవి రామకృష్ణ మరియు కుటుంబ సభ్యులు ఇంటి లోపలికి చొరబడిన దొంగలను తలుపులు వేసి లోపలే ఉన్న దొంగను తమ సెల్ ఫోన్లతో వీడియోలు తీసి లోపలే బంధించారు. తలుపులు వేసే సమయంలో ఒక దొంగ పారిపోయినట్టు బాధితులు తెలిపారు. దొంగలు కోసిగి తొమ్మిదో వాడికి చెందిన వ్యక్తులుగా గుర్తించినట్లు బాధితులు తెలిపారు. కాగా రాత్రి పోలీసులకు ఫోన్ చేసి పోలీసులకు ఆ దొంగను అప్పగించినట్టు వారు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి పరారీలో ఉన్న దొంగను గాలిస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
ఇద్దరు వచ్చారు మీరు.
ఎవరు లేరు నన్ను.
ఆ బీగాలు ఏమిటి దబాలు కొడుతీవి?
వాళ్ళు చూశారు కదా.
ఆ బీగాలు ఏమిటి దబాలు కొడుతీవి? ఆ బీగాల్ది, ఆ బీగాల్ది, ఆ బీగాల్ది
కాదు, ఇప్పుడు అతనే దేనే దేనే ముగ్గురు ఇద్దరు వచ్చారు, వాళ్ళు మిద్ది మీద వెళ్ళి చూసారే. నువ్వు వాళ్ళ పేర్లు చెప్పు, అంత ఏముండదు.
వాళ్ళు లేరని నాకు తెలియదు వాళ్ళు.
మరి తెలియకుండా వాళ్ళు జతకెట్లా వచ్చింది నువ్వు, అది చెప్పు.
కాదు, ఆ బీగాల్ది ఇది, ఆ బీగాలు నువ్వు పగలగొట్టింది ఏడ పెట్టే బీగాలు అవి? ఈ ఆ బీగాల్ది అవి ఏమిటి దబాలు కొడుతున్నావు? ఆ బీగాలు ఏమిటి దబాలు కొడుతీవే?
వాడి నేరం సార్ రాడతాను.
ఎవరు నన్ను మరి? ఇప్పుడు రాడు రాడితే ఎవరు నరు మరి?
నాన్న
మరి ఇప్పుడు వాడు నరిమే అంటివి, వాడు ఆటివే.
వాడే వాడే ఒకటి
ఇప్పుడు వాడు నరిమేడే నన్ను లోపలికి వేసిపోయాడు అంటావు, వాడు ఆటివే.
ఊరిపోయాను.
నీకే వానికి తెలుసు కదా.
వాడి నంబర్ అంతా సెల్లు కూడా లేదు.
సెల్లులేదు ఎవరు వాడు?
వాడు పేపర్లు ఏరుకుంటారు కదా.
పేపర్లు ఏరుకున్నవాడు ఏటికి పని ఉంటుంది వానికి? పిల్ల తల్లి ఉంటారా పేపర్లు ఏరుకున్న వానికి?
వాడని దినం పేపర్లు ఏరుకుంటాడు కదా.
నీకంటే పిల్లగానికి బాగాలేదని దొంగతనం దూరేయాలి, వాడేంటికి దూరుతాడు? ఎవరు వాడు చెప్పు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు మీరు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఎవరు చెప్పాలి పేర్లు?
అన్న నిజం చెప్తాను, ఎవరు లేదు.
చెప్పు.
నా ఒకటి వచ్చాను పాల్గొట్టుకొని ఎవరు లేదా ఆ పసుకే తోడు ఒకటే.
ఇక్కడే సారా.
కోసిగా తోడు అవన్నీ వద్దు. మా మంచి చెప్పి నేను సరసం లోపల దాబెట్టుకున్నా.
ఉరికినేలే బాగా బాగున్నాడు సైడ్లో.
కొద్ది దూరం ఉండు, కొద్ది దూరం అన్నా, కొద్ది దూరం
లోపల ఎవరు ఉన్నారు? బాత్రూమ్ లెట్రిన్ లో చూడండి. లైట్ లైట్.
ఆడ లైట్ వేయి. శివ, లైట్ వేయి శివ.
లైట్.
ఏం లేదు, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు.
లైట్ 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 లోపల.
ఇక్కడ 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 చూడు.
ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే పట్టుకుని.
సరే, మీ దగ్గర నెట్ వేయండి.
ఇంకా ఇక్కడ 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 చూసిన.
మంకీ క్యాప్.
ముట్టదు, ముట్టదు.
ఇవ్వండి మంకీ క్యాప్.
మంకీ క్యాప్ నేను పట్టుకునే రాలేదు అసలు.
ఏ కొడక వచ్చాడు, ఇంకో కూడా వచ్చి నీ చేతకి చెప్పు, కరెక్ట్ చెప్పు.
ఎక్కన ఒకసారి
దాంట్లోకి టార్చ్, దాంట్లోకి
ఇప్పుడైతే ఇక్కడైతే లేడు కదా?
దాంట్లో దాంట్లో టార్చ్, దాంట్లోకి లైట్,
ఇప్పుడు ఇక్కడైతే లేడు కదా?
దాంట్లోకి లైట్ అయిపోయింది, లైట్ అయ్యింది అక్కడ, లైట్ అక్కడ.
ఒకరు దాంట్లోకి ఎక్కి చూడ, ఏమో దాంట్లో కింద పెట్టున్నాడు.
బీగం తీసి పాలు కొట్టిద్దాం. బీగం ఇదైనా పగలగొట్టలేదు.
నిన్నే వాడు పగలగొట్టింది ఇది అదే పేరు
తీసుకోరు, బీగం పట్టుకో.
ఎట్లా తీసి కొడక.
పేపర్ లేరా నా లేట్కి వస్తారు ఇటుకే వచ్చలేరు ఇటుకే.
మంకీ క్యాప్ పెట్టుకున్నాడు అడిగి కాదు, మంకీ క్యాప్ పెట్టుకున్నాడు అడిగిపోయి ఇప్పుడు.
నువ్వు చెప్పేదంతా సుళ్ళు అబద్ధాలు.
మంకీ క్యాప్ పెట్టుకున్నాడే లేదన్నా.
మరి అడిగిపోయేవాడు?
నానే టోప్ టోప్ లేదు, ఏం లేదు.
మరి నీవే వచ్చి పగలగొట్టావు కదా బీగాలు.
వాడు పగలు కొట్టి పైన నాన్న దీంట్లో కేసి వాడు గిచ్చి పెడుతున్నాను.
ఎవరు వాడు?
ఇట్లా ఉరుకు పోయిడిచే.
అవు, నీవు వాడు ఏంటికి వస్తారు ఇటుకి ఇంత దూరము?
ఏమో.
నువ్వెందుకు వచ్చావు ఫస్ట్ ఇంట్లోకి అది చెప్పు.
కాదు, నీవేంటికి వచ్చావు ఇటుకి? ఏం మీ అప్ప లేదు ఏమన్నా? ఆ?
వాడు నా బీగాలు తెరుచుకుంది దక్కెల చూడు, బీగాలు తెరుచుకున్నా అన్ని చెప్పు. నీ సేఫ్.
కాదు, వాన్ పే
ఇది ఎంతమంది ఇడిసా ఒక్కొక్క
ఇంకా ఇట్టిస్తామంటే
ఆ, మనిషి ఒక్కరికి కొట్టినా కూడా అయిపోయింది ఇంకా.
ఒక్కొక్క ఏడు కొడితే చచ్చిపోతాను. ఏం లేదు ఈడ. లేకుంటే ఈ పాటికి పొడి పొడి అవుతావు.